ఈరోజు యాభై డివిజన్ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న తుపాకుల శ్రీనివాసరావు గారికి, జయప్రకాష్ కాలనీ యాభై డివిజన్ జయప్రకాష్ కాలనీ నుంచి తుపాకుల శ్రీనివాసరావు గారికి మరియు అతని మిత్రులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రీతమ నాయకులు ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో వారు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. వారిని అభినందిస్తా ఉన్నాం. అందరూ ఒక్కొక్కరు రండి, వరుసగా రండి,
నుంచోండి బ్రదరు, బ్రదరు ఇటు.
అందరు రండి అన్న, ఒక్కొక్కరు రండి. రారా గణేష్, మన ప్రీతమ నాయకులు వాళ్ళకి సమయం ఇస్తే డివిజన్లో మంచి ప్రోగ్రాం పెట్టి మిగిలిన వారందరూ డివిజన్లో పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
పిల్లలకి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన దామచర్ల జనార్దన్ అన్నగారు నాతో చాలా రోజుల నుంచి నేను చేరాలని నేను అవకాశం ఇచ్చినందుకు నాకు ఇప్పుడు నేను ఇప్పుడు చాలాసార్లు నేను చెప్పాను. నాకు వీలు కుదరక చాలామంది నాకు అడ్డంకిలో వచ్చారు. అయినా ఇబ్బందులు నేను ఆదుకొని సరే అన్నగారు చెప్పిన టైంలో నేను చేరదామనుకొని నాకు ఈరోజు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈరోజు నేను చేరాను. నేను.
సీనియర్ నాయకులు తుపాకుల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వాళ్ళతో సంబంధించినటువంటి వాళ్ళ అబ్బాయి శ్రీనాథ్, అదేవిధంగా కొంతమంది అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావటం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే వీళ్ళంతా డబ్బులతో రాలేదు, లేకపోతే పదవులు ముందుగా అడిగి పదవుల కోసం రాలేదు. వాళ్ళు మనస్ఫూర్తిగా మనకి అభివృద్ధి కావాలి, ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీలోనే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది అనే మంచి సంకల్పంతో ఈరోజు వాళ్ళంతా కూడా వచ్చారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలి, ఎట్లా చేస్తే వాళ్ళ గౌరవం ఉంటుంది అనేది ఆ పద్ధతిలో తప్పకుండా మేము చూసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా, ఈయన కూడా రెండు రోజుల నుంచి బెదిరింపులు, ఇదేందో నాకు అర్థం కాలే, ఇది కొత్త రాజకీయాలు అయిపోయినాయి. ఎవరైనా కూడా పార్టీలోకి అభిమానం మీద రావాలి, అదేవిధంగా వాళ్ళు ఏదో ఒక దాంతో రావాలి తప్పితే డబ్బుల కోసమో లేకపోతే పదవుల కోసమో లేకపోతే ఆ రకంగా బెదిరింపులు ఏంటో నాకు అర్థం కాలే. నీ మీద కేసులు ఉన్నాయి, లేకపోతే నీకేం కావాలి డబ్బులు ఇస్తానని చెప్పి రకరకాలుగా ఈరోజు బెదిరించే పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా మంచి సంస్కృతి కాదు. ఎందుకంటే ఈ పిల్లవాడికి ఇంకా తెలియట్లేదు ఏంటంటే డబ్బుతోటి అన్నీ అయిపోద్ది అనుకుంటున్నాడు. అవినీతి డబ్బులు ఉంటే ఆ డబ్బుల వరకు పనికి వస్తుంది, ఏ మాట్లాడ రాజకీయాలు జరిగిపోతుంది అనేది దురుద్దేశంతో ఉన్నాడు. అది తెలియని వయసు. ఎప్పుడు కూడా డబ్బులతోటి ఒక ప్రయారిటీ ఎలక్షన్లో, కానీ మనం చేసిన పనులు, మనం చేసే ఏ విధంగా మనం కలుపుకుపోవటం, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా మనం మాట్లాడటం, ఆ విధానాలు ఇవన్నీ కూడా అవసరాలు ఉంటాయి తప్పితే ప్రతిదాన్ని డబ్బులు పెట్టి లేకపోతే ఉండే వాళ్ళకి జీతాలు ఇచ్చేసి పది మందిని పెట్టి ఎక్కడెక్కడ జరుగుతుందో వాళ్ళందరి చేత జీతాలు వాళ్ళు చెప్పటం, వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళేసి వాళ్ళని బెదిరియటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంది. అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది, వాలంటీర్స్ కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారు. వాలంటీర్స్ కూడా మన మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. వాలంటీర్స్ ఎక్కడైనా కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ విధుల్లో వాళ్ళు పనిచేయకూడదు. ఇంకా కూడా ఎక్కడన్నా కూడా పనిచేస్తున్నట్టుగా ఒక వస్తే మాత్రం మేము ఇమీడియట్గా మాత్రం ఎలక్షన్ కమిషన్ పెడతాం, మీ ఉద్యోగాలు పోతాయి. వీళ్ళ దొంగ మాటలు విని కానీ మీరు కానీ తప్పుడు పనులు చేశారంటే రేపు మీ జీవితాల్లో మీకు ఇబ్బందులు పాడయ్యే పరిస్థితులు వస్తాయి. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ వ్యవస్థని అలానే కంటిన్యూ అవుతుంది. కాబట్టి మీరు ఉద్యోగాలు ఉన్నా మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలంటే ఈ దొంగల మాట వినగాకండి. వీళ్ళకేముంది, వాళ్ళ పప్పం గడుపుకోవడానికి వంద మాటలు చెప్తారు, ఏదో ఐదు వేలు చేతిలో పెట్టేసి మీ చేత అన్నీ చేపిస్తారు. రేపు ఎక్కడొక్కడ ఫోటోలకు దొరికారు అంటే మాత్రం మీకు ఉద్యోగం ఉండదు. రేపు మళ్ళా వచ్చి అడిగినా కూడా ఎవరు ఏం చేసే పరిస్థితిలో ఉండదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దాన్ని కూడా ఈరోజు కలెక్టర్ గారికి కూడా లెటర్ ద్వారా ఆయనకు కూడా మేము కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం. ఎవరైతే వాలంటీర్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో అత్యుత్సాహం చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి కొన్ని కొన్ని ఏ అయితే వ్యవస్థ ఉందో కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మన తొగ్గాల శ్రీను గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆయన నాకు మూడు నెలల ముందు వచ్చేసి కలిశాడు. మూడు నెలల నుంచి మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వచ్చి చేరతాను, ఖచ్చితంగా పార్టీ కోసం చేద్దాం, అందరు కలిసి నా బృందం చాలా ఉన్నారు, చాలామంది ఉన్నారు, అందరం కలిసి చేస్తామని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా మూడు నెలల ముందు చెప్తే, నేనే ఇప్పుడుండే వ్యవస్థలో ఎందుకు ఇప్పుడే వచ్చి ఇబ్బంది ఎందుకు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు వద్దరు, తప్పకుండా అప్పటి నుంచి మనం కలిసి పనిచేద్దాం, ఆ డివిజన్లో మంచి మెజారిటీ దానికోసం మీరు కూడా కృషి చేద్దరని చెప్పి ఆ రోజు నేను చెప్పాను. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈరోజు ఆయన కానీ వాళ్ళ కొడుకు కానీ అదేవిధంగా వాళ్ళ బంధువులు కానీ ఆయన ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో రావటం మనస్ఫూర్తిగా ఆనందపడుతూ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలనేది కూడా మేము తప్పకుండా చూస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
వెనక్కి రండి.
తెలుగుదేశం పార్టీలో చేరారు వాళ్ళు, వాళ్ళ అబ్బాయి, అదేవిధంగా వాళ్ళందరూ కూడా బంధువులంతా కూడా చేరారు. చాలా సంతోషం. కాబట్టి ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో వైఎస్ఆర్ పార్టీలో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు అంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. దాన్ని అన్నీ కూడా మేము స్వాగతం ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే అందరం కలిస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, అందరూ కలిస్తేనే పార్టీ స్ట్రెంత్ అవుతుంది. కాబట్టి అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మనం తీసుకుంటా ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మొన్న ఈ మధ్య జనసేన అది మనది కూడా కలయిక కూడా చేశాం. రెండు కూడా పార్టీల్లో వాళ్ళని మనని అందరం కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టాం. అదేవిధంగా డివిజన్ వైజ్గా కూడా జనసేన వాళ్ళకి మా వాళ్ళకి కూర్చోబెట్టి దానికి ఒక కమిటీ వేసి వాళ్ళందరూ కూడా మాట్లాడుకునే విధంగా అవి కూడా ప్రారంభించాం. అవి కూడా జరుగుతూ ఉన్నాయి. మేము ఒకటే జనసేన వాళ్ళకి చెప్పేది కూడా, మనకి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఇద్దరు కలిసి పోరాడుతున్నారో, మీరు కూడా అందరం కూడా ఇక్కడ కలిసి మనం పనిచేయాలి. ప్రతి ఒక్కరం కూడా ఈరోజు ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సిపాయిలాగా పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. లేకపోతే చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి వీళ్ళందులో డబ్బుతోటి ఈరోజు అవినీతి డబ్బుతోటి, డబ్బు మాయతోటి, ఈరోజు డబ్బు అహంకారంతో ఈరోజు అందరినీ బెదిరియటాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచించుకొని అందరూ కూడా జనసేన వాళ్ళు కూడా తెలుగుదేశం అనేది కాకుండా అందరూ కూడా కుటుంబ సభ్యుల మాదిరి మనం ఏదైతే వైఎస్ఆర్ పార్టీ మీద మనం అందరం కలిసి పోరాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నేను మొన్న మీటింగ్లో కూడా చెప్పాను, రేపు పదవుల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఏదైనా కూడా జనసేన వాళ్ళని తెలుగుదేశం పార్టీ అందరిని కూడా సంప్రదించిన తర్వాతే అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తాం. వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీలో ఇదివరకు ఎట్లా ఉన్నారో అలానే వాళ్ళకు కూడా అన్ని విషయాల్లో వాళ్ళకు కూడా ఈ సమాన బాధ్యత ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అపోహలు మాత్రం పోగాకండి. ఎవడో కావాలని చెప్పేసి కొత్త కొత్తవి క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు ముస్లిమ్స్ దాంట్లో కొంతమంది ఎదవలు తయారయ్యారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, బీజేపీ వచ్చింది కాబట్టి మైనార్టీస్కి ఇబ్బంది జరుగుద్ది అని చెప్పి కొంత ప్రచారం చేస్తున్నారు. అదంతా మంచిది కాదు. ఇక్కడ ఉండేది మనం కాబట్టి మీకు ఏం చేయాలనేది కూడా మనం చేస్తాం.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎవరో మాయ మాటలు మాత్రం మీరు నమ్మద్దని చెప్పి కూడా ముస్లిమ్స్కి కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా పోతురాజు కాలువ ఉండే ఒడ్డు పైన ఉండే ఇల్లు కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుగుదేశం వస్తే పడేస్తారని చెప్తున్నారు. అవి కూడా జరగదని చెప్పి కూడా నేను మొన్న చెప్పా, మళ్ళా కూడా చెప్తున్నాను. ఒక్క ఇల్లు కాదు, ఒక బాత్రూమ్ కూడా ఎక్కడా కూడా పోదు. వాళ్ళందరినీ కూడా ఆదుకునే పరిస్థితి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఖచ్చితంగా పోతురాజు కాలువ రేపు డెవలప్మెంట్ చేసేటప్పుడు మీకు ఏ ఇబ్బంది రాకుండా చేస్తామని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి జనసేన వాళ్ళు కూడా వేరేది ఎవడు ఏం చెప్తున్నా కూడా మీరు నమ్మద్దు, ఏదున్నా కూడా డైరెక్ట్గా మాట్లాడండి. అందరం కలిసి ఈ సైకో ప్రభుత్వాన్ని దింపడానికి అందరం కూడా కలిసి పనిచేద్దామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
అభివృద్ధిగా ఉందనంటే దోమచర్ల జనార్దన్ గారు ఎంతో బాగా పనులు చేసి ఈరోజు టౌను సక్రమంగా ఇవాళ ఎంతో కలకలలాడుతుందంటే ఈ పుణ్యము జనార్దన్ గారిది. ఈ జనార్దన్ గారు చాలా విధానంగా చాలా మంచిగా పనులు చేశారు. ప్రతి ఒక్క రోడ్డు కానీ, కలవోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ అన్నీ చేశారు. ఈ డెవలప్మెంట్ చూసి చాలా ఆనందపడ్డాం. ఇతను ఇలా ఏంటి ఇలా ఉన్నా కానీ ఒక దేవుళ్ళు మనసులో ఎలాగ ఉన్నాడో జనార్దన్ గారి మనసులో కూడా అలాగే ఉన్నారు జనాలల్లోనని నేను గతంలో కూడా జనార్దన్ గారు అడిగితే నేను చెప్పగలిగాను. అప్పుడు నేను చేద్దామని వద్దామనుకుంటే సరే నాకు కొన్ని సమస్యలు ఉన్నాయని నేను తర్వాత చేస్తానని చెప్పాను. కాబట్టి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చి నేను ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీలో నేను చేరాను. ఈరోజు చేసి మేము పనులు సక్రమంగా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి. గెలిపించుకుంటే అందరం కూడా చాలా విధానంగా అన్నిటికీ పనికి వస్తుందనే ఉద్దేశంలో మేము రాగలిగాము. ఈ యాభై డివిజను మాది, జయప్రకాష్ కాలనీ నాది. నేను తుపాకుల శ్రీనివాసులని, తుపాకుల శ్రీనివాసులు.